హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను పెడుతున్న ఈ స్టోరీలు ఇంకొంతమందికి రీచ్ అయ్యి మీకు హెల్ప్ అవుతాయి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకొని నా కష్టాన్ని గుర్తించండి. ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నువ్వు కానీ నా పెళ్లి చూపులు ఆపకపోతే నేనే నిన్ను లేపకపోయి పెళ్లి చేసుకుంటాను అన్న అరవి మాటలకి రానా షాక్గా చూశాడు. నీకే చెప్తుంటే వినిపిస్తుందా? పెళ్లి చెడగొడతావా? లేదంటే ఇద్దరం లేచిపోదామా? రానా ముందు నిలబడి అడిగింది. ఏయ్ పిచ్చిగా ఉందా? తడబడుతూ అన్నాడు. అవును ఉంది బావా, నీ పిచ్చే ఉంది. లైఫ్ లాంగ్ నిన్ను భరించడానికి పిచ్చిది సిద్ధంగానే ఉంది. నువ్వు అవకాశం ఇస్తేనే. కంటతడితో రానా చేతులను పట్టుకుని అడిగింది. నోటి మాట రాలేదు రానాకి. అపనమ్మకంగా చూశాడు. ఈ మాట పార్థు నా కంటపడక ముందే చెప్పాలి, కానీ అప్పుడు చెప్తే నువ్వు నా కోసం చెడుగా అనుకుంటావేమో అని భయం వేసి చెప్పలేదు. పార్థు వచ్చి వెళ్ళిపోయాక నువ్వు ప్రపోజ్ చేశావు. ఆ టైంలో యాక్సెప్ట్ చేయడానికి నా మనసు అంగీకరించలేదు. అందుకు కారణం బావా అని తెలియగానే చేసిన తప్పును మర్చిపోయిందనుకొని నా కోసం తప్పుగా అనుకుంటావని చెప్పలేదు. ఇన్ని నెలలు నీతో ఉంటున్నాను, ఈ రూమ్లో పడుకుంటున్నా, ఎప్పుడూ నన్ను చంటి పిల్లలానే చూసావు తప్ప హద్దులు దాటలేదు. ఇంకా నిన్ను బాధ పెడితే నేను చాలా కోల్పోతాను బావా, I love you అంటూ ఏడుస్తూ రానా ఎదపై గట్టిగా ముద్దు పెట్టింది. తట్టుకోలేకపోయాడు రానా. అంతా తనకి కలలా ఉంది. నిద్రమత్తు వదిలిపోయి స్పృహలోకొచ్చాడు. చుంచు ఇదంతా నిజమేనా? నీకు నమ్మకం కుదరటం లేదా? అతని కళ్ళల్లోకి చూస్తూ చెప్తుంది. నవ్వుతూ ఆనందం పట్టలేక రెండు చేతులతో అరవిని ఎత్తుకొని గిరా గిరా తిప్పాడు. ఏడుస్తూ అతని మెడ చుట్టూ చేతులు వేసింది. మాటలు రావటం లేదు రానాకి. అతని కళ్ళు తడి అడముకొని ప్రేమగా అరవి నుదుటిని చుంబించాడు. బావా కిందికి దించి కళ్ళు తిరుగుతున్నాయంది అరవి. కాసేపు నా ఒడిలో ఇలానే ఉండు అరవి అని ఆమెతో పాటు బెడ్ మీదకి చేరి ఆమె ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. అతని ఆనందం అంతా ఇంతా కాదు. ప్రేమగా అతని తల నిమురుతూ, బావా ఆఫీస్కి వెళ్ళవా? గోముగా అడిగింది. వెళ్తాను, ఇంకా టైం ఉంది కదా, ప్లీజ్ డిస్టర్బ్ చేయకు అని మరింతగా ఆమె నడుం చుట్టూ చేతులు వేసి చిన్నపిల్లల్లా నిద్రపోయాడు. కీర్తన అంటూ పిలిచాడు శౌర్య. ఏంటండి? పరుగున కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చింది. నా ఆఫీస్ ఫైల్ ఎక్కడ పెట్టావు? రూమ్ నుంచి దాదాపు అరుస్తూనే అంటుంది. ఏవండి కబోర్డ్లో పెట్టాను చూడండి, కింద హాల్లో నుంచి అరుస్తూ. ఈ మూడు నెలల శౌర్య కీర్తన మధ్య బంధం బలపడిందనే చెప్పాలి. ఇద్దరి లైఫ్ చాలా సంతోషంగా ఉంది. నాకు కనిపించకే నిన్ను పిలుస్తుంటా అని శౌర్య అనగానే కీర్తన తల కొట్టుకుని తన రూమ్కొచ్చింది. ఆఫీస్కి రెడీ అవుతున్నాడు శౌర్య. ఏంటి పిలుస్తున్నాను కదా, తొందరగా రావాలని తెలీదా? ఏంటి బాబు నోరులేస్తుంది? నడుం దగ్గర ఒక చేతిని పెట్టుకుని ముందుకొచ్చింది. ఆఫీస్ ఫైల్ ఎక్కడ పెట్టావు రాక్షసి అంటూ ఆమెని దగ్గర తీసుకున్నాడు. ఫైల్ సోఫాలో ఉంది, అది కూడా మీ ఎదురుగానే తీసి పెట్టాను, చూశారు కదా.
అయినా సరే ఏం ఎరగనట్టు ఎందుకు నన్ను పిలుస్తున్నారు? శౌర్య మెడ చుట్టూ చేతులు వేసి, ఎందుకో నీకు తెలీదా? ఆమె నుదుటిన తలానించి, తెలీదు, మీరు చెప్తే తెలుసుకుంటాను అంది. సరే అయితే తెలుసుకో అని ఆమె పెదవుల్ని అందుకుని చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయారు. కీర్తన కోసం రూమ్ వరకు వచ్చిన జానకమ్మ వాళ్ళిద్దరినీ అలా చూసి ముసిముసిగా నవ్వుకొని బయటికెళ్ళింది. శౌర్య ముద్దుని ఆస్వాదిస్తూ అతన్ని మరింత అల్లుకుపోయింది కీర్తన. ఆ ముద్దుని అలాగే కొనసాగదీస్తూ ఆమెని ఎత్తుకొని డోర్ క్లోజ్ చేసి బెడ్ మీదకి చేర్చి ఆమెని మరోసారి తనలో ఐక్యం చేసుకున్నాడు శౌర్య. బావా అంటూ మరోసారి పిలిచింది. ఉఫ్, ఆఫీస్కే కదా రెడీ అవుతాను అంటూ అరవి ఒడిలో నుంచి పైకి లేచి వాష్రూమ్కి వెళ్ళాడు. అతని బట్టలు, థింగ్స్ అన్నీ తీసి బెడ్ మీద పెట్టి నవ్వుతూ కిందికొచ్చింది అరవి. వాడు లేచాడా? బావ ఫ్రెష్ అవుతున్నాడత్తమ్మా అంది. సరే తల్లి, ఇంక మేము వెళ్తాము అన్నారు వాసుదేవ్. సరే నాన్న, నేను బావని తీసుకుని ఎల్లుండి మన ఊరొస్తాను. ఈ పెళ్లి చూపులకి బావ ఎందుకు అరవి? వచ్చి నవ్వు ఆపుకుంటూ అంది రాధిక. ఇంకా విషయం దాచడం ఎందుకు అని నా నాన్నకి అర్థం కావటం లేదత్తమ్మా. నాకు బావ అంటే ఇష్టమని, అందుకే బావని తీసుకుని నేరుగా పెళ్లి సంబంధం కోసం వచ్చిన వాళ్ళతో చెప్తాను. నాకు మా బావ అంటే ప్రాణం, నేను బావ తొందరలోనే పెళ్లి చేసుకుంటామని. అప్పుడు కానీ అర్థం కాదు అమ్మకి నాన్నకి నా మనసేంటో. తలదించుకొని చెప్పిన అరవి మాటలకి అందరూ చప్పట్లు కొట్టి నవ్వారు. వాళ్ళు ఎందుకలా నవ్వుతున్నారో అర్థం కాక అయోమయంగా చూసింది అరవి. నేనేం జోక్ చేయటం లేదు, ఎందుకు అందరూ నవ్వుతున్నారు ఉడుక్కుమంటూ అంది. నీ నోటితో ఈ మాటలు చెప్పించాలని మా అన్నయ్య నీకు పెళ్లి చూపులని అబద్ధం చెప్పింది అని రాధిక గారు అనగానే అరవి ఆశ్చర్యంగా తన తండ్రి వైపు చూసింది. అవును తల్లి, నీకు బావ అంటే ఇష్టమని నాకు తెలుసు. నీ మనసులో మాటలు చెప్తావు అని ఇలా పెళ్లి చూపులని అబద్ధమాడా. వెంటనే ఊరు వెళ్ళి మన పంతులు గారితో మాట్లాడి నీకు బావకి పెళ్లి ముహూర్తాలు ఉంటే చూడమని, లేదంటే నువ్వు ఇలానే మా ఇంటికి రాకుండా మీ బావ దగ్గర ఉండిపోతావని వాసుదేవ్ అనగానే అరవి సిగ్గుపడుతూ తన తండ్రిని హత్తుకుంది. ఆప్యాయంగా కూతురు తల్లి మరి, నాకు తెలుసురా నీకు బావ అంటే ఇష్టమని, ఎల్లుండి అత్తమ్మ నువ్వు అందరు రండి, మంచి రోజు చూసి మీ ఇద్దరికీ నిశ్చితార్థం చేస్తామని వాసుదేవ్ అనగానే అరవి ఆనందం అంతా ఇంత కాదు. Thank you నానా అని ఆనందంతో ఉక్కిరి బిక్కిరైంది. రెడీ అయి బయటికొచ్చాడు రానా. అరవి ముఖం చూడగానే అర్థమైంది రానాకి తన మామయ్య ప్లాన్ సక్సెస్ అయింది అని. వెళ్ళొస్తాంరా అల్లుడు. అప్పుడేనా, రేపు వెళ్దురు మామయ్య ఉండండి రెండు రోజులు అని రానా అనగానే, నువ్వైనా రెండు రోజులు ఉండండి మామయ్య అన్నావు కానీ నా కూతురు ఆ మాట కూడా అనలేదు. మేము ఎప్పుడు ఇంటికెళ్ళి ముహూర్తాలు పెడదామా అని చూస్తుంది. సుధగారి మాటలకి ఎవ్వరికీ నవ్వు ఆగలేదు. అరవి చిరుకోపంగా తల్లిని హత్తుకుంది.
ఇరు కుటుంబాల ఆనందం అంతా ఇంతా కాదు. ఊరు వెళ్ళగానే వాసుదేవ్ గారు పూజారి దగ్గరికి వెళ్ళి అరవి రానా జాతకాలు చూపించి పది రోజుల్లో మంచి ముహూర్తం ఉందని చెప్పగానే వాసుదేవ్ గారు వెంటనే కృష్ణ గారికి ఫోన్ చేసి ముహూర్తా కోసం చెప్పారు. రాధిక కృష్ణ గారు కూడా సరే అనటంతో ముహూర్తాలు పెట్టి ఇంటికి వెళ్ళారు వాసుదేవ్. ఆ రోజు రానా అరవి ఆఫీస్ నుంచి ఎర్లీగా వచ్చారు. పెళ్లి పది రోజులే ఉందని చెప్పి అరవిని ఇంటి దగ్గర డ్రాప్ చేయమని రాధిక గారు చెప్పడంతో రానా ముఖంలో సంతోషం మాయమైంది. పెళ్లి ఇంకా పది రోజులుంది కదమ్మా, ఇప్పుడు అరవి వెళ్ళి అక్కడ ఏం చేయాలి? పెళ్లి రెండు రోజులు ఉందగా నేనే తీసుకెళ్తాను. అప్పటి వరకు తను ఇక్కడే ఉండి అన్నాడు. ఆహా, ఇంకేమనిపిస్తుంది నాన్న నీకు? అమ్మ ప్లీజ్ మా అన్నాడు. రే పది రోజులే కదా, ఆ తర్వాత అరవి మన ఇంట్లోనే ఉంటుంది. నా మాట విను, తనను నువ్వు తీసుకెళ్తావా, నన్ను తీసుకెళ్ళమంటావా? సూటిగా అడిగింది రాధిక. వద్దు నేనే తీసుకెళ్తాను అని తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యాడు రానా. ఇష్టం లేకపోయినా తన బట్టలు థింగ్స్ అన్ని బ్యాగ్లో సర్దుకొని కృష్ణ రాధిక గారికి వెళ్తున్నానని చెప్పి రానా రూమ్కొచ్చింది. షర్ట్ బటన్ పెట్టుకుంటూ తన ఆలోచనలో తను ఉన్నాడు రానా. బావా వెళ్దామా అంటుంది అరవి. ఇంటికి వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నావు కదా? అవును, అందుకే కదా మంచి స్టైల్గా రెడీ అవుతున్నాను. రానా వైపు కోపంగా చూస్తూ, హలో నేను నార్మల్గానే రెడీ అయ్యాను, ఓవర్ చేయకు. నాకు అసలు ఇష్టం లేదు బావా, ఆ పెళ్ళేదో సింపుల్గా గుడిలో చేయమను అంటూ గారాబం చేసింది. పది రోజులే కదా చుంచు, ఆ తర్వాత నువ్వు నాతోనే కదా ఉండేది, కష్టమైనా తప్పదు పదా అని అరవి నుదుటిన ముద్దు పెట్టి బయటికి తీసుకొచ్చి కారెక్కారు. ఎప్పటిలాగే ఆగమేఘాల మీద కాకుండా స్లోగా డ్రైవ్ చేశాడు రానా. ఒక మూడు గంటల ప్రయాణం తర్వాత ఊరు పేరు చూడగానే అరవి ముఖం మరింత డల్ అయింది. బావా ఏమైనా తింటావా అన్నాడు కారు చిన్న హోటల్ ముందు ఆపుతూ. ఇప్పుడేం వద్దు బావా, అయినా ఊరు వచ్చేసాం కదా, ఇంటికి వెళ్ళగానే తిందాం. సరే అని కారు ఇంటికి పోనిచ్చాడు. ఇద్దరు కారు దిగి కాలు కడుక్కొని లోపలికొచ్చారు. రానా రాగానే వాసుదేవ్ సుధగారు అతిథి మర్యాదలు చేశారు. ఏంటి మామయ్య ఇది, ఇన్ని మర్యాదలు చేయటం ఏంటి నవ్వుతూ అన్నాడు. రాక రాక వచ్చావు కదా నాన్న, ముందు స్నానం చేసిరా, భోజనం చేద్దు. సరే మామయ్య అని పైన ఉన్న గెస్ట్ రూమ్కి వెళ్ళాడు. అరవి ఫ్రెష్ అయి వచ్చింది. అరవి నీకు భోజనం పెట్టేనా? అప్పుడే వద్దు, మా బావ వచ్చాక తింటా. ఇంతకీ బావ ఎక్కడా? ఫ్రెష్ అవటానికి వెళ్ళాడు తల్లి. అమ్మా కీర్తన శౌర్య ఎలా ఉన్నారు అని మాటలు కలిపింది. ఒక పావు గంటకి రానా రావటంతో వాళ్ళ మాటలు పక్కన పెట్టి అందరూ కలిసి భోజనం చేశారు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపోవద్దు అస్సలు.